ఈరోజు నలభైవ వార్డు ఏకేసీ కాలనీలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు ముఖ్యఅతిథిగా పాల్గొని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసే నివాళులర్పించి అనంతరం మాట్లాడుతూ శాంతి అహింస మార్గంలోనే దేశానికి స్వతంత్రం సాధ్యమని నమ్మి కుల, మత వివక్షలేని సమ సమాజ స్థాపనకు కృషి చేసిన జాతిపిత మహాత్మా గాంధీ అని, అహింస అనే ఆయుధంతో ఇంగ్లీషు దొరలను తరిమికొట్టిన సమరయోధుడు, యావత్ ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాత జాతిపిత మహాత్మా గాంధీ. ఆయన కన్న కలలను సుభిక్షమైన భారతదేశ సాధనలో ఒకరి మీద ఒకరు బురద జల్లుకోకుండా మనమంతా సమానం, మనమంతా ఒకటే అని కులమతాలకు అతీతముగా ఆయన కన్న కలల స్ఫూర్తితో ముందుకు సాగుదాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
अमर है, अमर है, महात्मा गांधी अमर है, महात्मा गांधी अमर है, महात्मा गांधी की जय, महात्मा गांधी की जय, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. మరి ఈరోజు మన మహాత్మా గాంధీ మన స్వతంత్రం తీసుకొచ్చే ముఖ్య కారకులు మరి మహాత్మా గాంధీ గారు అక్టోబర్ రెండు మంచి శుభదినం. మరి ఈ రోజు ఆయన పుట్టినరోజు. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా భారతదేశం అంతా మరి ఆయన చేసిన సేవలకి, ఆయన చేసిన గౌరవానికి మన స్వతంత్రం తీసుకొచ్చిన వ్యక్తిగా ఆయనకి ఈరోజు అక్టోబర్ రెండు భారతదేశం మొత్తం ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఆయనకి మరి అందరూ కూడా మరి మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ అను ఆ అడుగులతో మనందరం అడుగుజాడల్లో అందరం నడుస్తూ మరి ఆయన మరి హింస లేకుండా అహింస ద్వారా మరి సత్యాగ్రహం చేసి ఎవరిని కూడా ఒక ఒక చెంప మేము కొడితే రెండో చెంప చూపించే విధంగా మరి ఆయన పోరాటం చేశారు. మరి ఆ పోరాటంలో ఎంత అర్థం ఉందో తెలుసు. ఈ రోజుల్లో మన అందరం కూడా ఒక చెంపలు కొడతారు, పది చెంపలు మనకు వాయిస్తున్నాం. అలాంటి రోజులు ఈ రోజుల్లో, అలాంటి రోజుల్లో మనం మూర్ఖంగా తయారవుతున్నాం తప్ప ఒక మంచి వ్యక్తిగా మనం లేము. కానీ మనం ఇప్పుడున్న రాజకీయాలు ఎలా ఉన్నాయంటే అవతలోడి మీద ఇప్పుడు బురద చల్లడమే, అవతలని బురద చల్లి ఆయన్ని తగ్గించేద్దాం అనే లెక్కలో చూస్తున్నారు తప్ప ఆడి గౌరవిద్దాం, ఆ గౌరవం మనం పొందుదాం అనే విధంగా ఎవరో చూడలేదు. మరి ఆ రోజు మహాత్మా గాంధీ కలల కన్నా మరి స్వతంత్రం తీసుకొచ్చారు. మరి దేనికోసం తీసుకొచ్చారు? అందరూ ఒకటే, మనందరం ఒకటే, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఉండాలని, కుల మతాలతో సంబంధం లేకుండా అందరూ కూడా మాధవ సేవే మాధవ సేవ అనే విధంగా అందరూ కూడా ఉండాలని మరి ఆయన ఆ రోజు మరి ఆశయం చెందారు. మరి ఆయన కళలు కూడా మనందరూ కూడా ఆయన కళలు నెరవేర్చాలని మరి అందరూ కూడా మాధవ సేవ మానవ సేవగా ఉంటూ కులమతాలకు అతీతంగా ఉండి మనందరం కూడా ఒకరికొకరు గౌరవ మర్యాదలతో ఉండి ఉండాలని, మనకందరం మంచి మన భారతదేశానికి అలాగే మన దే- మన ఆంధ్ర రాష్ట్రానికి మనం మనకు సంబంధించి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.